గాజువాక నియోజకవర్గంలోని పెదగంటాడ మండలం దయాళ్ళనగర్కొండపై వేయించేసి ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో భీష్మ ఏకాదశి సందర్భంగా జరుగుతున్న ప్రత్యేక పూజలను తిలకించడానికి మాజీ మంత్రి జనసేన సీనియర్ నేత కొనతాల రామకృష్ణ పాల్గొన్నారు ఆలయ నిర్మాణం జరిగి పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఏర్పాటు చేసిన పూజల్లో పాల్గొనటం చాలా ఆనందంగా ఉందని కొనతాలన్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరగాలన్నదే తమ ధ్యేయమని అన్నారు ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త జనసేన నేత తిప్పల రమణారెడ్డి జనసేన నేతలు కోన తాతారావు గడసాల అప్పారావులతో పాటు అనేక మంది పాల్గొన్నారు ఈరోజు భీష్మ ఏకాదశి పర్వదినాన ఈ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకుని మంచి కార్యక్రమాలు నడిపిస్తున్నారు పెద్దలంతా కూడా అక్కడ ముఖ్యంగా రమణారెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఎప్పుడో ముందు ఆలయం పూర్వ దశలో ఉన్నప్పుడు వచ్చాం అప్పట్లో కన్స్ట్రక్షన్ మొదలుపెట్టారు ఇప్పుడు పూర్తి చేసి చాలా వైభవంగా ఆ వెంకటేశ్వర స్వామి కటాక్షంతో మంచి ఆలయం నిర్మించుకున్నారు ఈ గాజువాక ఈ విశాఖ ప్రాంతం రాష్ట్రం ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మరింతగా రాష్ట్ర అభివృద్ధి సాధించాలని రాష్ట్రానికి మంచి రోజులు రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ప్రజలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నారు భివృద్ధి సాధించాలి అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించాలి యువతకు ఉద్యోగ అవకాశాలు రావాలి కొత్త పరిశ్రమలు రావాలి స్టీల్ ప్లాంట్ మీకు స్టీల్ ప్లాంట్ని కాపాడుకోవాలి అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ కానీ ఉత్తరాంధ్ర సుజుల సేవంత్ కానీ ఇటువంటివన్నీ కూడా అయినప్పుడు అటు రైతులకి కార్మికులకి యువతకు ఉపాధి అవకాశాలు ఉంటాయి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అంటే అక్షరంలోనే ప్రథమం కాకుండా రాష్ట్రంలో దేశంలోనే అన్ని రంగాల్లో కూడా ప్రథమంగా నిలబెట్టే విధంగా ఎందుకంటే వెంకటేశ్వర స్వామి మన సన్నిధిలో ఉన్నారు అందువల్ల వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోనే డెఫినెట్గా ఈ రాష్ట్రం ముందుకు వెళ్తుంది ఈ ఇంకా మంచి రోజులు వస్తాయని ఆశిస్తున్నారు ఇప్పటివరకు కాలేదు అటు పోలవరం ప్రాజెక్ట్ అయిపోయింది ఉత్తరాంధ్ర సుజుల సేవంత్ కూడా అయిపోయింది గతంలో అయితే రెండు వేల కోట్ల రూపాయలు రెండు వేల పద్దెనిమిదిలో మంజూరు చేయడం అప్పుడు శంకుస్థాపన మళ్ళీ రెండుసారి చేయడం అన్నీ జరిగాయి కానీ కారణాలు ఏ కారణాలు ఇప్పుడు అయితే మటుకు ఏమి జరగట్లేదు అక్కడ ఆ రకంగా జరుగుంటే ఈ విశాఖపట్నానికి కానీ పరిశ్రమలకు కానీ నీటి అద్దడ లేకుండా జరిగి ఉండేది రైతులకు ఎనిమిది లక్షల ఎకరాలు సాగునీరు వచ్చి ఉండేది మన విశాఖపట్నం ఇప్పుడే చెప్తున్నారు నేను వస్తున్నప్పుడు కారులు వస్తున్నప్పుడు ఓల్డ్ సిటీలో కానీ ఇక్కడ గాజువాకులో కూడా కొన్ని ప్రాంతాల్లో రోజుకి అరగంట గంట నీరు ఇస్తున్నారట మేము ఆ ప్రాజెక్ట్ ఎందుకు పెట్టామంటే ఇరవై నాలుగు గంటలు సాగునీరు ప్రతి ఇంటికి అందుబాటులో రావాలనే ఉద్దేశంతో కూడా పెట్టడం జరిగింది పది టీఎంసీ నీరు ఒక విశాఖపట్నం నగరానికే కేటాయించడం జరిగింది పరిశ్రమలకి తోగునీరికి అది రాకపోవడం వల్ల రెండు వేల నాలుగులో ఏదైతే అక్కడ రాజానగర్ గోదావరి దగ్గర ఎత్తుపోతల పథకం ద్వారా ఐదు టీఎంసీ నీరు విశాఖపట్నం తీసుకొచ్చామో దాని తర్వాత ఒక్క బొట్టు కూడా నీటి బొట్టు కూడా అదనంగా రాలేదు ఇక్కడికి చాలా దురదృష్టం నగరం అయితే ఇరవై సంవత్సరాల్లో బాగా విస్తృతంగా అభివృద్ధి చెందింది దానికి సరిపడగా నీటి లేదు కాబట్టి అందుకే ఎట్టి పరిస్థితులు ఉత్తరాంధ్ర సృష్టి చేసుకోవాలి తప్పనిసరిగా రానున్న ఐదు సంవత్సరాల్లో ఆ కార్యక్రమం పూర్తవుతనే పూర్తి విశ్వాసంతో ఆ వెంకటేశ్వర స్వామి పూర్తి చేస్తారనే పూర్తి సంకల్పంతో ఉన్నాం